Hello, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏం చేస్తున్నానంటే నిమ్మకాయ పచ్చడి అండి. నేను నిమ్మకాయలు ఊరేసి పెట్టుకుంటాను. అవి మనము ఉప్పు పసుపు వేసి ఊరేసి పెట్టుకుంటే మనకు సంవత్సరం 2 సంవత్సరాలైనా ఉంటాయండి, కలర్ చేంజ్ కాకుండా. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అయితే కలర్ చేంజ్ కావు, బయట పెడితే కొద్దిగా నలుపు వస్తాయి కానీ ఖరాబ్ అయితే కావు, బాగుంటాయి. అయితే నాకు పోయిన సంవత్సరానివే ముక్కలు ఉన్నాయి. అవే కొంచెం ఇప్పుడు సమ్మర్ కదా, నిమ్మకాయ పచ్చడి కొంచెం సలవ అన్నట్టుగా మంచిగా బాగుంటుంది తినడానికి, మజ్జిగ అన్నంలోకి, దాంట్లోకి, ఉప్మాలలోకి ఇట్లా బాగుంటుందని ఇప్పుడు పచ్చడి చేస్తున్నాను నేను. అంటే ముక్కలు రెడీగా ఉన్నాయి, తాలింపు వేసి పొడులేసి కలుపుకోవడమే. ఇప్పుడు ఏమేమి పడతాయి ఏందనేది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు, చూడండి. ఇదిగోండి, పచ్చడికి విజయ గ్రౌండ్నట్ ఆయిల్ వాడుతున్నాను నేను. పల్లి నూనె వాడుకోవాలండి పచ్చడికి. చూసిండ్రా ఈ ముక్కలు, నాకు ఊరేసి పెట్టుకున్న ముక్కలు ఎంత మంచిగా ఉన్నాయి చూసిండ్రా. ఇది 1.5 ఇయర్ నమ్ముతారా, నేను ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకున్నాను. మేము ఇట్లా ఇవి ఎట్లా ఊరేసుకుంటామంటే 100 కాయలకు ఇప్పుడు 50 కాయలు వేసుకున్నాం అనుకోండి, హాఫ్ కేజీ ఉప్పు, ఇంకా అసలు అటు ఇటు ఏం తీయక్కర్లేదు, సరిగ్గా మనకు ఇట్లా నిల్వ ఉండిపోతాయి మంచిగా ముక్కలు. మేమైతే ఇప్పుడు ఒక 20 కాయలు కట్ చేసుకున్నాం అనుకోండి, ఇట్లా పీసెస్ ముక్కలు, ఒక 20 రసం పిండి వేసుకుంటామండి. ఇక దాని కొలత ప్రకారం ఉప్పు వేసుకొని కలిపి ఉప్పు పసుపు వేసి ఊరబెట్టేసుకుంటాం. ఒక వారం 10 రోజులు బయట పెట్టి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇక కలర్ కూడా చేంజ్ కావండి, ఇట్లా చాలా బాగుంటాయి. ఇంకా దీంట్లోకి కారము, ప్రీమియంగస్ కారమే వాడతాను నేను. పావు కిలో కారం పడుతుంది ఆ ముక్కలకి. కొంచెము జీలకర్ర మెంతులు వేయించిన పౌడరు, ఆవపిండి, కొన్ని ఆవాలు ఒక 25 గ్రామ్స్ ఆవాలు వేసుకున్నా. వేసుకొని గ్రైండ్ చేసి పెట్టిన జీలకర్ర మెంతులు వేయించేసుకున్నాను. కొంచెము ఎల్లిగడ్డ దంచి పెట్టుకున్నాను. కొంచెం పచ్చిదే కలుపుతాను, కొంచెం తాలింపులో వేస్తాను. ఇప్పుడు తాలింపులోకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అంతేనండి, ఇంకేం లేవు. కొంచెం ఎల్లిపాయ పేస్ట్ వేస్తాను. ఇప్పుడు నేను తాలింపు చేసుకుంటాను. ఇదిగో చూసిండే, నేను స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసేసుకున్నానండి. ఒక పావు కిలోకి కొంచెం ఎక్కువే పోసాను, 300 ml పోసానండి ఆయిల్ అయితే. కొంచెం ఎక్కువ మామూలుగా కొద్దిగా మంచిగా ఉంటేనే బాగుంటుంది, తక్కువ ఉన్నా కూడా నడుస్తుందండి. నిమ్మకాయ పచ్చడికి ఏమి అవ్వదు, అయ్యేది ఏముండదండి. ఆయిల్ ఎక్కువ ఉంటే మనకు చూడడానికి చాలా బాగా కనపడుతుంది అంతే, ఇంకేం తేడా ఉండదు మనకు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కగానే స్టవ్ బంద్ చేసుకొని మనం అవన్నీ వేయించేసుకోవచ్చు. ఇంకా మనకు ఆయిల్ వేడెక్కిపోయింది. ఇప్పుడు మనము జీలకర్ర, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసాను. ఒక టీ స్పూన్ ఆవాలు, ఇది చిన్న టీ స్పూన్ కాబట్టి 2 వేసానండి. చిన్నది స్పూన్, ఇది చాలా చిన్నది, పావు టీ స్పూన్ ఉంటుంది ఇది. ఎండుమిర్చి వేసేసుకుందాము ఒక 2-3. ఇవి ఎండుమిర్చి గింజలు ఉంటే కూడా మంచిగా ఉంటాయండి. ఇప్పుడు ఇందులో వెళ్ళినే ఇందులోనే వేసేస్తాను నేను. ఇట్లా గింజలు తాలింపులో బాగుంటాయి. ఇంకా మనకి ఈ వేడికి మనకు తాలింపు అయిపోతుంది. నేను స్టవ్ ఆపేస్తున్నా. కొద్దిగంత పావు టీ స్పూన్ కంటే తక్కువ పసుపు, కొంచెం పావు టీ స్పూన్ వేసాను. ఇంకా ఇందులో ఇంకేం వేసేది లేదండి. కొద్దిగా నూనె చల్లగయ్యాక మనం ఏం చేయాలంటే ఎల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. చూసిండ్రు, మిరపకాయలు మనకు అప్పుడే మంచిగా కలర్ వచ్చేసినాయి. ఈ వేడికి ఇంకా ఇవి అయిపోతుంది. ఇప్పుడు ఇది చల్లగా అయిపోతుంది. మనము పొడులు కలిపేసుకుందాం. చూసిండ్రా, ఇంత పావు కిలో కారము. ఇప్పుడు ఇందులోకి మనము సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లు ఆవపిండి, జీలకర్ర, మెంతుల పొడి ఇవి వేసేసుకుందాం మొత్తం. ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాము. సాల్ట్ అందులో ఉన్నది కాబట్టి కొంచెం తక్కువ వేసుకుందాం మనము, మళ్ళీ సరిపోకపోతే వేసుకోవచ్చు. కొద్దిగానే వేస్తున్నానండి, ఒక 100 గ్రామ్స్ అంత వేసిన, ఎక్కువ వేయలేదు. ఇది కూడా కొద్దిగా తగ్గిస్తేనే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకైతే. సరే, వేసేసిన 100 గ్రామ్స్ అంత వేసిన. ఇప్పుడు ఇవన్నీ మనం కలిపేసుకోవాలి.
ఇదిగో చూస్తుంటే నేను ఎల్లిపాయ ఇప్పుడు వేసాను. ఇంత చల్లగా అయినాక ఎల్లిపాయ మాడొద్దు అనమాట. ఇది కొంచెం వేగాక మనం ఈ తాలింపు కారం పొడులల్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపు చల్లగా అయిపోయింది, మనం ఇందులో వేసేసుకుందాం. ఈ తాలింపులో ఈ పొడులన్నీ కలిపేసుకుందాం మంచిగా. చూసిండ్రు కదా, ఈ వెల్లుల్లి కొంచెం ఉంచుకున్నాం కదా, ఇది ఇప్పుడు వేసేస్తాను నేను ఇందులో. పచ్చి వేసి కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ నిమ్మకాయ ముక్కలు ఇందులో కలిపేసుకుందామండి. మనము ఈ తాలింపు ఇది ఉంది కదా, ఈ పౌడర్ ఇందులో కలిపేసుకుందాం. మనకు ఈ ముక్కలు మాత్రం చాలా బాగా వచ్చినాయి, జ్యూసీగా. మనకు ఇప్పుడు కారంలో కూడా ఈ గ్రేవీ ఎట్లా ఉంటుందంటే మంచిగా మనకు ఏదో పచ్చడి తిన్నట్టుగా ఉండదు, మంచిగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. మా పిల్లలైతే ఎక్కువ గ్రేవీనే కావాలంటారండి ముక్కల కంటే. ఇంకింతేనండి, సింపుల్ అయిపోయింది మన పచ్చడి.
చూసిండ్రా, చాలా సింపుల్ అండి. మనకు ముక్కలు రెడీగా ఉండాలి కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ పచ్చడి అయితే. చాలా బాగుంటుంది. మేము ముక్కలు ఎప్పుడంటే జనవరిలో అట్లా కట్ చేసి పెట్టుకుంటామండి. ఉప్పు పసుపు వేసి ఊరేసుకుంటాము. జనవరిలో వేసేసుకుంటే మనకు ఈ సమ్మర్లోకి ఇట్లా పచ్చడి కలుపుకోవచ్చు. కొందరు చాలామంది ఏం చేస్తారంటే ముక్కలు కట్ చేసి వారానికే అన్నీ ఉప్పు కారాలు అన్నీ కలిపేస్తారు. అప్పుడు మాకైతే అది పైన తొక్కకున్న చేదు ఒగరు అనేది మనకు పచ్చడి అంతా కలిసిపోతుంది. ఏమో మాకంత నచ్చదండి. మా తెలంగాణ సైడ్ అయితే ఎక్కువ మటుకు మేము ఇట్లనే పెట్టేసుకుంటాం. ఇదండి నిమ్మకాయ పచ్చడి. ఇంకా కొంచెం ఇట్లా మొత్తం కలిపేసాం కదా. ఇప్పుడు టేస్ట్ చూడాలంటే చూడొచ్చు, రైస్లోకి అయితేనే బాగా తెలుస్తుంది. ఇప్పుడే పెట్టాం కదా మనము. బాగుందండి. ఇంకా ఏం కారం పట్టదు, ఏది పట్టదు మనకు. కొద్దిగా సాల్ట్ కరగాలి, మధ్యాహ్నం వరకు మనకు కలిసిపోతుంది అంతా. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఎండాకాలము మజ్జిగన్నము ఒక నిమ్మకాయ ముక్క పెట్టుకొని సైడ్కి తిన్నామంటే అసలు ఎంత హాయిగా ఉంటుందో అసలు. పెరుగన్నం పక్కన నిమ్మకాయ ముక్క పెట్టుకొని తింటే చాలా బాగా అనిపిస్తుంది. కొంచెం ఈ పచ్చళ్ళు ఎందుకంటే సమ్మర్లో కొద్దిగా చట్నీలు అట్లా అటువంటి కారం పుల్లగా అట్లానే తినబుద్ధి వేస్తుంది కదా. ఇక మరి ఆవకాయలు మామిడికాయ అయితే తినలేము వేడి అని. ఇదైతే నిమ్మకాయ కొంచెం సలవే కాబట్టి తినొచ్చు, ఏం కాదు ఇట్లా. సరే, మీరు కూడా మీకు ముక్కలు రెడీగా ఉంటాయి చెప్పాను కదా కొలత నేను, ఆ ప్రకారంగా చేసుకుంటే ఈజీగా పెట్టుకోవచ్చండి. ఎంత ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడితే మనకి ఇంత పచ్చడి వచ్చేస్తుంది. ఎల్లిపాయలు ఒలుచుకోవడము అవన్నీ అంతా చేస్తే. మీరు కూడా చేయండి పచ్చడి. ఎండాకాలం చల్ల చల్లగా టేస్టీ టేస్టీగా తినండి, చాలా బాగుంటుంది. అందరికి షేర్ చేయండి మీ వాళ్ళకి. ఎప్పుడు పెట్టుకునే వాళ్ళకైతే మా సైడ్ ఫ్యామిలీస్ అందరు పెట్టుకుంటారండి నిమ్మకాయ పచ్చడి. పెట్టుకొని వాళ్ళకి కొత్త వాళ్ళకైతే చూసి చేసుకోవచ్చండి.
మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Subscribe చేయడం మర్చిపోకండి. ఇట్లానే నేను ఈ సమ్మర్లో చాలా మ్యాంగోస్ తోటి ఎన్ని వెరైటీలు, చాలా వెరైటీలు పచ్చడి, రోటి పచ్చళ్ళు కానీ అవి ఇవి చాలా పెడుతూనే ఉంటాను. చూడండి, చేసుకోండి మీరు కూడా. Thank you. నేను ఈ పచ్చడిలో ఒక హాఫ్ కప్పు వాటర్ కలిపానండి. మనం నిమ్మకాయ ముక్కలు కలిపేటప్పుడే అప్పుడు కలిపేసుకోవాలి వాటరు. అది మిస్ చేశాను నేను ఈ వీడియోలో. మీరు కావాలంటే చేసుకోవచ్చు. వాటర్ కలిపితే పచ్చడి ఏం ఖరాబ్ అవ్వదండి. కొన్ని వాటర్ కలిపితే ఏమవుతుందంటే అందులో మనం సాల్ట్ వేస్తాం కదా, అదంతా మంచిగా కరిగి చాలా బాగా వస్తుంది. Thank you for watching.